హాయ్ ఫ్రెండ్స్, సకినాలు చేస్తున్నానండి. ఇవి సంక్రాంతి పండుగ సకినాలు కాదు, శారీ సకినాలు. మా అమ్మాయికి శారీ వద్దామని సకినాలు స్టార్ట్ చేసిందండి. చూసేయండి. సకినాలు కాదండి, శారీ సకినాలు. మా అమ్మాయికి శారీ పోయడానికి సకినాలు చేస్తున్నా. హాయ్ అండి, మరి మా అమ్మాయికి శారీ వేయడానికి రెడీ చేస్తున్నా. ఇవైతే కిలో శనగపప్పు, పసుపు, కేజీ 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 తీసుకొచ్చానండి. కేజీ వరిపిండి. మరి ఇవన్నీ మనం తీసుకెళ్ళడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇందులో వేసేస్తే బాగుంటుందని ఈ బాక్సులలో పోసేస్తే ఫ్రీగా తీసుకెళ్ళచ్చు అని చెప్పి చేస్తున్నా.
పసుపు, శనగపప్పు, ఇందులో కొంచెం బెల్లం కూడా వేసేయాలి. ఈ ఎండు కొబ్బరి ఎండు కొబ్బరి బెల్లం పీసెస్, కొన్ని రైస్ కూడా వేయాలి, వేస్తా. ఇదైతే ఇక కుంకుమ ప్యాకెట్, ఇది ఇప్పని అవసరం లేదు, ప్యాక్ చేసి ఉంది కాబట్టి కుంకుమ ప్యాకెట్ ఇక్కడ పెట్టేసిన. ఇందులో వరిపిండి వేసేసిన. అయిపోయింది. వరిపిండి, కుంకుమ, పసుపు, ఇది శనగపప్పు. ఇప్పుడైతే కొన్ని కుడుకలు మాత్రం ఇవి ఓడి బియ్యంలకు కావాలి కాబట్టి ఇది కొన్ని మంచి మంచి చూసేసి ఇందులో పక్కన పెట్టేస్తే కుడుకలు ఇందులో సకినాలు పెట్టేస్తే బాగుంటుంది. కిందికి ఒక పేపర్ వేసేస్తే సకినాలు చేసిందండి. ఈ సకినాలు ఇందులో పెట్టేస్తే ఇట్లా పెట్టేసి అందులో పేపర్ పెట్టేసేయాలి, ఎందుకంటే ముక్కలు కాకుండా మంచిగా ఉంటాయి. ఎందుకంటే లాంగ్ వెళ్ళాలి కదా. ఇట్లా పేపర్ మధ్యలో పెట్టేస్తే ముక్కలు కాకుండా ఉంటుంది. ఇట్లా మళ్ళీ దీనికి పేపర్ పెట్టేసేయాలి. ఇందులో లైనింగ్ విత్ బ్లౌజ్ ఉంది, ప్లస్ ఈ బ్లౌజ్ పీసెస్ కూడా ఇందులో పెట్టేసిన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా శారీస్ ఉన్నాయి అయితే ఫాల్స్ కుట్టడానికి ఇచ్చేసిన, పట్టు శారీస్ అన్ని. దీనికి కూడా బ్లౌజ్ పెట్టేసేసిన. ఈ లుంగీలు టవల్స్ వచ్చేసి ఇందులో పెట్టేస్తే.
బ్లౌజెస్ అండి ఇవన్నీ. అమ్మాయికి బ్లౌజెస్ అన్నీ స్టిచ్చింగ్ అయిపోయినాయి. అన్నీ ఇట్లా డిజైన్ కూడా వేయించాను. అయితే వీటి మీద శారీస్ అన్నీ ఫాల్స్కి ఇచ్చేసాను, మార్నింగ్ ఇచ్చేస్తారు. ఇది వచ్చేసి డ్రెస్, ఇది మా అన్నయ్య గారికి, మా అన్నయ్య గారికి డ్రెస్. ఇది నా చందమామకి డ్రెస్. ఇక అల్లుడు గారికి మాత్రం డబ్బులు ఇచ్చేసారు, తను ఇష్టం నీకు తీసుకోమని చెప్పి. ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది. ఇందులో పేపర్ పెట్టడం వల్ల ముక్కలు కాకుండా మంచిగా ఉంటాయి. ఇవి పక్కన పెట్టేస్తే కర్జలు కూడా ఇందులో పెట్టేస్తా. పక్కన పెట్టేస్తే ఇవి ఓడి బియ్యము.
హ్మ్.
ఓడి బియ్యం అంటే అత్తకు ఐదు సోళ్ళు, కోడలకు తొమ్మిది సోళ్ళు.
హ్మ్. హ్మ్.
ఐదు ముక్కలు ఇందులో వేస్తాను.